హాయ్ అందరికీ AV REDDY CHANNEL స్వాగతం. నమస్కారం, మీకు స్వాగతం. ఈరోజు మనం భారతీయ డాక్ విభాగం మరియు గ్రామీణ డాక్ సేవకుల నియామక విధానాల గురించి మాట్లాడుకుందాం. భారతీయ డాక్ విభాగం భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు document delivery, registration, money order మరియు ఇతర సేవలను అందిస్తుంది. ఇందులో గ్రామీణ డాక్ సేవకుల జీడీఎస్ పాత్ర చాలా కీలకమైనది. జీడీఎస్ ప్రవర్తన మరియు నియామక నియమాలు అంటే ఏమిటి? రెండు వేల ఇరవైలో భారతీయ డాక్ విభాగం జీడీఎస్ ప్రవర్తన మరియు నియామక నియమాలను ప్రవేశపెట్టింది. ఈ నియమాలు గ్రామీణ డాక్ సేవకుల నియామకాన్ని, ప్రవర్తన విధానాలను మరియు ఇతర కండిషన్లను నిర్వచిస్తాయి. ఈ నియమాలు ఎందుకు ముఖ్యం? ఈ నియమాలు జీడీఎస్ ఉద్యోగులకు ప్రామాణిక మార్గదర్శకాలను అందించి వారి ఉద్యోగ నిబద్ధతను పెంచుతాయి. ఈ నియమాలను పాటించడం ద్వారా వారు వారి పనిని మరింత సమర్థంగా నిర్వహించవచ్చు. గత కొన్ని రోజులుగా గ్రామీణ డాక్ సేవకుల సంఘాలు జీడీఎస్ ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించబడే కారణంగా రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల నుండి ప్రయోజనాలను పొందడంలో రుగ్మతలు ఎదుర్కొంటున్నారని ప్రధాన పోస్ట్ మాస్టర్ జనరల్కు అభ్యర్థన చేశారు. జీడీఎస్ ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించబడరని మరియు వారి నియామకం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ విధానాలకు సంబంధించినది కాదని వారు స్పష్టంగా పేర్కొన్నారు. ఈ అభ్యర్థనకు స్పందిస్తూ భారతీయ డాక్ విభాగం జీడీఎస్ ఉద్యోగులకు ఒక స్పష్టత ఇవ్వడానికి లేఖ జారీ చేయాలని నిర్ణయించింది. ఈ లేఖ ద్వారా జీడీఎస్ ఉద్యోగుల నియామకాన్ని స్పష్టంగా అంగీకరించబడింది. ఈ లేఖలు జీడీఎస్ ఉద్యోగులకు వారి నియామక స్థితి గురించి స్పష్టత ఇవ్వడానికి, అలాగే వారి హక్కులు మరియు బాధ్యతలను వివరించడానికి జారీ చేయబడతాయి. గ్రామీణ డాక్ సేవకుల ప్రవర్తన మరియు నియామక నియమాలు రెండు వేల ఇరవై ఒక్క నియమం మూడు మెనస్ అ వి మరియు సిక్స్ ప్రకారం జీడీఎస్ ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించబడరు. దీనితో జీడీఎస్ ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రయోజనాలు లేదా భద్రతలను పొందడానికి అర్హతలు కలిగి ఉండరు. ఈ నియమం జీడీఎస్ ఉద్యోగులకు ప్రామాణిక పనితీరు మార్గదర్శకాలను ఇవ్వడమే కాక వారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే పథకాల నుండి వేరే విధంగా ప్రయోజనాలను పొందగలుగుతారు.
ఈ విధంగా జీడీఎస్ ఉద్యోగులకు ఇచ్చే లేఖలు ఒక ముఖ్యమైన పథకం. ఇది వారి పని పరిస్థితులను మరియు అవి కేంద్ర ప్రభుత్వ నియామకాలకు ఎలా భిన్నంగా ఉంటాయో స్పష్టం చేస్తుంది. ఇది జీడీఎస్ ఉద్యోగుల హక్కులను రక్షించడమే కాక వారి పనుల మధ్య స్పష్టతను పెంచుతుంది. వీరి పనితీరుకు మరింత గౌరవం, సత్వరత మరియు విశ్వసనీయత కలిగిస్తుంది. మీరు ఈ సమాచారం ఉపయోగపడిందా? మరిన్ని అద్భుతమైన సమాచారంతో మిమ్మల్ని కలిసేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మీరు గమనించినట్లయితే జీడీఎస్ ఉద్యోగుల వ్యవస్థలో స్పష్టత మరియు గౌరవం తీసుకురావడం చాలా ముఖ్యమైనది. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని తాజా అప్డేట్ల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.